Welcome to Prabhat News. భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో తనదంటూ ఒక ముద్ర వేసిన ఆదర్శ నేత విఎస్ అచ్యుతానందన్. 102 సంవత్సరాల వయస్సుతో నిండు జీవితం గడిపిన అచ్యుతానందన్ 8.5 దశాబ్దాలకు పైగా ప్రజా జీవితంలో ఉన్నారు. కేరళ కమ్యూనిస్టు ఉద్యమ అభివృద్ధిలో ఆటుపోట్లు అన్నింటినీ దగ్గరగా చూసిన యోధుడాయన. వయో భారతంలో వచ్చిన ఇతర అనారోగ్య సమస్యల కారణంగా సోమవారం ఆయన అస్తమించారు. దేశంలోని అణచివేతకు, అవినీతికి వ్యతిరేకంగా పోరాడిన ధీరుడాయన. ఆయన మృతి చెందిన వార్త విని రాజకీయాలకు అతీతంగా విఎస్ కు నివాళులర్పించడం గమనించదగినది. ఇటు ప్రభుత్వ వర్గాలు, పార్టీలు, రాజ్యాంగంలోని కీలక భాగస్వాములుగా ఉన్న వ్యక్తులు, శక్తులు విఎస్ కు నివాళులర్పించాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, రాజేంద్ర అర్లేకర్, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సిపిఎం పోలిట్ బ్యూరోతో పాటు వివిధ పార్టీల అగ్రనాయకులు ఆయన మృతికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. సిపిఎం పార్టీ దేశమంతటా ఆయన సంతాప సభలను నిర్వహిస్తూ ఘన నివాళులను అర్పిస్తున్నది. పార్టీ జెండాలను అవనతం చేశారు. కేరళ ప్రభుత్వం 3 రోజులు సంతాప దినాలను ప్రకటించింది. ప్రభుత్వ అధికార లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. ఈ సందర్భంగా PRABHATH NEWS అచ్యుతానందకి ఘనమైన నివాళులర్పిస్తూ ఈ వీడియోను మీ ముందుకు తెస్తుంది. 1920 సంవత్సరం అక్టోబర్ 20న కేరళ రాష్ట్రం అలప్పూజ జిల్లాలోని ఉన్న ప్రవెంటలాథర కుటుంబంలో అయ్యన్న శంకరం కార్తియాని దంపతులకు రెండవ కుమారుడిగా అచ్యుతానందన్ జన్మించారు. ఆయన 4 ఏళ్ల వయసులోనే తల్లి మసూచితో మరణించింది. 7వ తరగతిలో ఉండగా తండ్రి మరణించాడు. దాంతో ఆయన చదువు మానుకొని తన అన్న నడుపుతున్న టైలర్ షాపులో సహాయకుడిగా చేరారు. ఆ తర్వాత కొబ్బరి పీచు కార్మికుడిగా 3 ఏళ్ల పాటు పనిచేసి కొబ్బరి పీచు కార్మికులందరినీ సమైక్యపరిచారు. 17 ఏళ్ల వయసులో ఆయన కమ్యూనిస్టు పార్టీలో చేరారు. కమ్యూనిస్టు ఉద్యమ వ్యవస్థాపకుడు కృష్ణ పిల్లై అచ్యుతానందన్లోని సమర్థతను, నిర్వహణ నైపుణ్యాలను గమనించి కుట్టనాడు భూస్వాముల చేతిలో భయంకర దోపిడీకి గురవుతున్న వ్యవసాయ కార్మికులను సంఘటితం పరిచే బాధ్యతలను అప్పచెప్పాడు. ఆ పని ఆయన సమర్థవంతంగా నిర్వహించారు. కేరళలోని భూస్వాములపై ఉన్న ప్రవాయిలర్ లో జరిగిన అతిపెద్ద తిరుగుబాటు పోరాటంలో పార్టీ ఆదేశాల మేరకు ఆయన అజ్ఞాతంలోకి వెళ్లారు. కొట్టాయంలో ఉండగా ఆయనను పోలీసులు అరెస్ట్ చేశారు. కస్టడీలో చిత్రహింసలకు గురి చేశారు. అచ్యుతానందన్ చనిపోయాడనుకుని అడవిలో పడేసి వెళ్లిపోయారు. సహచరులు గమనించి కొట్టాయంలో ఆసుపత్రిలో చేర్చారు. ఈ ఘటన అచ్యుతానందన్ను రాజ్య పీడనకు, దుర్మార్గాలకు వ్యతిరేకంగా మరింత పట్టుదలతో రాటుదేలేలా మార్చింది. జీవితాంతం అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ నిజమైన పోరాట యోధుడిగా, ప్రజానాయకుడిగా నిలబడ్డాడు. 7 సార్లు అసెంబ్లీకి ఎన్నికై నిజమైన ప్రజానాయకునిగా నిరూపించుకున్నారు. 2006-11 మధ్యకాలంలో కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. 3 సార్లు కేరళ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఇక ఉద్యమ జీవితానికి వచ్చినప్పుడు 1956లో కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కమిటీకి ఎన్నికయ్యారు. 1957లో అలప్పుజా జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. 58లో కమ్యూనిస్టు పార్టీ జాతీయ కమిషన్ సభ్యుడయ్యారు. కమ్యూనిస్టు పార్టీ చీలిక సందర్భంలో జాతీయ కౌన్సిల్ సమావేశాన్ని బహిష్కరించిన 32 మంది సభ్యులు అచ్యుతానందన్ చివరివారు. కేరళకు చెందిన ఏడుగురిలో ఒకరు. అచ్యుతానందన్ మరణంతో కమ్యూనిస్టు పార్టీలో ఒక తరం తన నిష్క్రమించినట్లయింది. సిపిఎంగా అవతరించిన తర్వాత 1964లో కలకత్తాలో జరిగిన పార్టీ మహాసభలో తొలిసారి కేంద్ర కమిటీ సభ్యుడయ్యారు. 1985లో సిపిఎం పార్టీ అత్యున్నత విభాగమైన పోలిట్ బ్యూరోకు ఎన్నికయ్యారు. 2016లో కేరళ వామపక్ష ప్రభుత్వంలో పాలన పైన సంస్కరణల కమిషన్ చైర్మన్ గా నియమితులయ్యారు. వివిధ పోరాటాలకు ఆయన స్వయంగా నాయకత్వం వహించారు. ప్రజలతో నేరుగా సంభాషించడంలో అచ్యుతానందన్ దిట్ట. ఈ సందర్భంగా విజయవాడలోని సిపిఎం రాష్ట్ర పార్టీ కార్యాలయంలో అచ్యుతానందన్ కి ఘనమైన నివాళులర్పించారు. రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, రాష్ట్ర నాయకులు P Madhu, D Ramadevi, N Narasimharao, Andhra Malyadri, Vijayawada నగర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిపిఐఎం ప్రారంభకుల్లో 32 మందిలో ఒకళ్ళు. 1964లో ఏర్పడినప్పటి నుంచి ఆయన ప్రముఖ నాయకుడిగా ఉన్నారు. కేరళ ముఖ్యమంత్రిగా ప్రజాభిమానాన్ని చూరగొన్నారు. మచ్చలేని మహానాయకుడిగా ఈరోజు దేశవ్యాప్తంగా అవినీతి మీద, అక్రమాల మీద, అనేక రకాలైనటువంటి దారి తప్పి నడుస్తున్నటువంటి రాజకీయ వ్యవస్థలో ఒక వేగు చుక్కలాగా ఈరోజు అచ్యుతానందన్ ఉన్నారు. 101 సంవత్సరాల వయసులో ఆయన చనిపోయారు. చనిపోయేంత వరకు కూడా, ఆఖరి శ్వాస ఇచ్చేంత వరకు కూడా ప్రతి క్షణం ప్రజల కోసం, సమాజం కోసం, పార్టీ కోసమే తపిస్తూ ఏమాత్రం ఆయనకి ఓపికన్నా సరే ప్రజల్లోకి దూసుకుపోతున్నటువంటి వ్యక్తి. ఈ తరం నాయకులకి, ముఖ్యంగా యువతరానికి ఆయన ఆదర్శం. రాజకీయ ప్రక్షాళన కావాలని, ఒక నూతన రాజకీయ సంస్కృతి కావాలని, ఈ రోజున అవినీతికర డబ్బు రాజకీయాలు నశించి దాని స్థానంలో నిజమైన ప్రజాస్వామ్య స్ఫూర్తి, స్వేచ్ఛ స్వాతంత్రాలు, పారదర్శకతతో కూడిన రాజకీయాలు కావాలని కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే విఎస్ అచ్యుతానందన్ ఆదర్శంగా తీసుకోవాలి. అలాంటి నేతలు కరువు అయినటువంటి పరిస్థితుల్లో అలా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఆ స్థానాన్ని పూరించి కొత్త తరాన్ని ఈ ఆదర్శవంతమైన రాజకీయాల్లోకి ప్రత్యామ్నాయ రాజకీయ సంస్కృతి నిర్మించడానికి ప్రయత్నిస్తుందని చెప్పి మేము చెప్తూ సిపిఐఎం ఆంధ్రప్రదేశ్ కమిటీ తరఫున విఎస్ అచ్యుతానందన్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియజేస్తాం.
ఎండబడే నీదా?